Hi, this is hashtag U. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏమన్నా ఆయనకున్న బంధుప్రీతి గురించి, అంటే ఎలాగైతే ఆయన ఫ్యామిలీ మెంబర్ని అనుకోండి అని చెప్పి ఒక లెక్చర్ ఇచ్చి వెళ్ళిపోకుండా దాంట్లో మళ్ళీ అక్రమ అరెస్టులు, మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ అంటే అదేంటో నేను ఫస్ట్ టైం అయినా నా జీవితంలో మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ ఏంటండి? What is manufactured evidence అంటే ఎవిడెన్స్ని కూర్చోబెట్టి ఇక్కడ ఒక స్క్రూ తిప్పి, ఇక్కడ ఒక నట్టు తిప్పి, ఆ బ్రెయిన్లో ఇలాంటి లాజిక్ పెట్టాలి, ఈ కణంలో ఈ పేరు రావాలి అని చెప్పి ఎవరన్నా రోబోనా మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ చేయడానికి? చిట్టి రోబో టూ నడుస్తుంది ఇక్కడ మనకి. మనం మాట్లాడుతుంది Jagan two point two. So manufactured ఎవిడెన్స్లు ఉండవండి. ఏదన్నా ఉంటే ఇన్ఫ్లుయెన్స్డ్ ఎఫ్లుయెన్స్డ్ ఎవిడెన్సెస్ ఏమన్నా ఉండొచ్చు. అది of course with due respect Jaganmohan Reddy గారు, అలాంటి ఎవిడెన్సెస్ ఏమన్నా ఒకవేళ కోర్ట్ కరెక్ట్ అని చెప్పి భావిస్తే వాళ్ళ పైన వచ్చిన ఆరోపణలని ఫ్రీ అయిపోతాయి. ఇది తెలిసిన విషయమే. అండ్ పర్టికులర్గా ఈయన అన్న విషయం మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ ఏదైతే ఉందో అది పోనీ లిక్కర్ స్కామ్ వరకు ఆగిందా అంటే దాని గురించి కూడా పెద్దగా మెన్షన్ ఉండదు. అది డొల్లి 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 మళ్ళీ మా గన్నవరం vallabhaneni vamsi మీద పడింది. గన్నవరం vallabhaneni vamsi మీద అది అనుకోకుండా మొన్న అంబటి గారు పదన్నారు, పది ఎక్కడున్నాయా అని చెప్పి నెత్తి చిత్త కొట్టుకుని ఆరో ఎన్నో కేసులు నేను లెక్క పెట్టుకుంటే పదకొండు స్థానాల్లో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పదకొండు కేసులు నెంబర్ చెప్పారు ఈరోజు వచ్చి vallabhaneni vamsi గురించి. పదకొండో కేసు ఏంటో ఎవరికి అర్థం కావట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న vallabhaneni vamsi గురించి అన్న కమెంట్స్ ఒక్కసారి మనం ప్లే చేసుకుని ఇద్దాము. అండ్ ఇది చాలా బాధాకరం. ఆయన వచ్చి వల్లభనేని వం వల్లభనేని వంశీని ఏమన్నా కొంచెం తడబడ్డాను, సారీ, వల్లభనేని వెంకటేశ్వరరావు అనబోతున్నానేమో అని, it's taking little time, sorry. So Vallabhaneni వంశీని వచ్చి నేను పొరపాటున అందగాడు అన్నాను ఏమైనా అంటే చాలా ట్రివియల్గా అన్నారు ఆయన పాపం. కానీ ఒక సీరియస్ పొలిటీషియన్ అనాల్సిన మాటలు కానే కావవి. వంశీ లోపల ఉండి జైలు జీవితం ఎంత బాధపడుతున్నాడో ఎవరికి తెలియదు. ఎందుకంటే జైల్లో సంఘం నుంచి దూరంగా వెలివేసి కొంతమందిని ఉంచుతారు జైల్లో. అలాంటి జీవితంలో ఎంత బాధపడుతున్నాడో ఎవరికి తెలియదు. కొంతమంది ఇరవై అంటారు, కొంతమంది పదిహేడు అంటారు, కొంతమంది పదకొండు అంటారు, కొంతమంది అసలు ఏం తగ్గలేదంటారు. ఇంత బరువు తగ్గిపోయిన వంశీని బయటకు వచ్చిన తర్వాత అతని పైన ఇలాంటి వ్యాఖ్యలు జరిగినాయి, ఇలాంటి వ్యాఖ్యలు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందగాడు కాబట్టే లోపల పెట్టారు అని చెప్పి ఒక పెద్ద ఇష్యూని తీసుకొచ్చి సో డీసైజ్ మినిమలైజ్ చేసేసి అందగాడు కాదు కాబట్టి మిగతా వాళ్ళు ఇతని అందాన్ని చూసి ఈర్ష్యపడి లోపల పెట్టారని చెప్పిన ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో చూసిన తర్వాత వంశీ పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించండి ఎవరన్నా. అతని మానసిక పరిస్థితి గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఇంటర్నెట్లో vallabhaneni vamsi అని కొడితే అందగాడు ట్రోల్, అందగాడు ట్రోల్, ఇంకేం లేదు. సీరియస్ టాపిక్స్ మాట్లాడరు వంశీ గురించి ఎవరు. నాకు చాలా కోపం వస్తూ ఉంటుంది. వంశీ ఇలా బెదిరించాడు టాపిక్, వంశీ సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన కేసులోకి వెళ్ళాడు, it's a topic.
Vamsi మైనింగ్లో ఇరుక్కున్నాడు, it's a topic. Vamsi నకిలీ ఇళ్ల పట్టకాలను పంచిపెట్టాడు, it's a topic. అదంతా వదిలేసి అందగాడేంటండి బాబు? ఎంత మనకి జగన్మోహన్ రెడ్డి గారికి అందరం ఇష్టమైనా కూడా మరి ఆయన చెప్పిన మాటనే మనం కూర్చుని ఓం శ్రీరామ అన్నట్టు అందగాడు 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 అని చెప్పలేం కదా. బట్ ఎనీవేస్, నిన్న ఆయన చెప్పిన పాయింట్ ఒకసారి విందాం. విన్న తర్వాత will come back to the main topic again.
ఈ పెద్ద మనిషి అన్ని రకాలుగా కూడా వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. ఇచ్చిన హామీలు ఏవి కూడా నిలబెట్టుకునే పరిస్థితిలో లేక ఈ పెద్ద మనిషి ప్రతిదీ కూడా ప్రజలను వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు ఆ టాపిక్ నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకు, ఏ ఒక్కరూ కూడా ఆయనను ప్రశ్నించే స్వరం వినపడకుండా చేసేందుకు ఈ పెద్ద మనిషి చేస్తా ఉన్న పాలన భయానక పాలన సృష్టించడం. ఆ భయానక పాలన సృష్టించడంలో భాగంగా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఈ రెడ్ బుక్
ఏంటండి రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటండి? రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే కోర్టులు ఒప్పుకుంటాయా? రెడ్ బుక్ రాజ్యాంగం లాంటి సిల్లీ టాపిక్స్ చెప్తే కోర్టు సీరియస్గా వీళ్ళందరికీ రిమాండ్ రిపోర్ట్స్ ఇష్యూ చేస్తాయా? మనం రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏంటి? రెడ్ బుక్ రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం లేదు. రెడ్ బుక్ అన్న బుక్లో రెడ్ బుక్ మెన్షన్ చేసి పెట్టుకుని దాంట్లో అక్రమాలు, దుర్మార్గులు ఎవరెవరు ఏమేం పనులు చేశారు, రాష్ట్ర భవిష్యత్తును ఎలా ఆపారు, ప్రజలను ఎలా అణగదొక్కారు అన్న విషయం పైన రాసిన ఒక ప్రణాళిక, ఒక బుక్ అది అంతే. దాంట్లో రెడ్ బుక్ రాజ్యాంగం ఉండదు. ఈ రాజ్యాంగాలంటే ఇంకా వేరే పేర్లు వస్తాయి, ఇలాగే బాగోదు కదా. ఇది ప్రజాస్వామ్యం, మర్చిపోయి దాన్ని అవహేళన చేయొద్దు ఎవరు. రెడ్ బుక్ అయినా లేకపోతే ఇంకొక కాగితాల పైన రాసిన red book is a mention అంతే.
రాజ్యాంగంలో ఎవరైనా కూడా గొంతు విప్పుతారు Chandrababu నాయుడుకు వ్యతిరేకంగా అని చెప్పి ఎక్కడ Chandrababu నాయుడు గారికి అనిపించినా వెంటనే ఆ మనిషి గొంతు పట్టుకోవడం, ఆ నులిపేయడము అనేది ఎలా అనేది మాత్రమే చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారి
గొంతు నిలిపేయడం ఏంటండి బాబు? ఎందుకు నిలుపుతారు ఎవరన్నా గొంతులు? గొంతులు నిలిపేస్తారా? మార్ఫ్ చేసి పిక్చర్స్ పెడితే లేదు చేతుకు గాజులు వేసి కూర్చుంటాము, మమ్మల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేసుకోండి పర్లేదని కూర్చోవడం ఒక సంస్కారమా? బూతులు ఎన్ని కావాలంటే అని తిట్టండి పర్లేదు, మేము భరిస్తాము, సొసైటీలో మాకు ఒక పరువు ఉండదు, బయటకి వెళ్ళాలంటే ఇంట్లో లేడీస్ బాధపడతా ఉన్నా కూడా పర్లేదు అని దిగమంకుని కూర్చుంటాం అనేది గొంతు నిలిపేయడమా? ఇలాంటి క్రియలు ప్రక్రియలు ఇవన్నీ జరుగుతూ దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళందరినీ law when it is taking its own course aggrieved party complaint ఇచ్చి వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెడుతుంటే గొంతు నులిపేయడమా? గొంతు నులిపేయడం అంటే ఏంటో తెలుసా అండి? ఈ రోజు దాకా లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారు పేరు ప్రతి ఒక్కరికి తెలిసిన బయటకు చెప్పకపోవడం.
అది లా సిస్టమ్ మీద ఉన్న రెస్పెక్ట్. తెలీదా? ప్రతి ఒక్కళ్ళకి ఒక అంచనాకు రారా? ఊహల్లో లేరా? అది సొంతంగా గొంతు నిలుపుకోవడం అనేది. ఏం మాట్లాడుతున్నారు సార్? గొంతు ఎవరు నిలపరు. అక్రమాల్ని ఖండిస్తున్నారు, అక్రమాల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తున్నారు. There is law. మేము బతకాలి సేఫ్టీగా, మానసికంగా ధైర్యంగా ఉండాలి, సొసైటీలో తిరగచ్చు అన్నప్పుడు లా ఉంటుంది. గొంతు నులిపేయడం అనరు దాన్ని.
చూస్తూ ఉన్నా మ్యానుఫ్యాక్చర్డ్ విట్నెస్లు అంటే ఒక నేరంతో ఒక మనిషికి సంబంధం ఉండదు, కానీ ఏకంగా వీళ్ళు వీళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తిని క్రియేట్ చేస్తున్నారు.
ఈనండి ఇది
ఆయన చేత ఆయనను అప్రూవర్ అంటున్నారు, ఆయన చేత ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడిస్తున్నారు.
సార్. డైరెక్ట్గా చెప్పండి, రాజ్ కసిరెడ్డి పేరు ఏం పోయింది దీంట్లో? ఎందుకంటే రాజ్ కసిరెడ్డి అప్రూవర్గా మారుతున్నాడు మీ సిచ్యువేషన్లో అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. Is give remand రిపోర్ట్లో పేర్కొన్న దాని ప్రకారం సిట్ విచారణలో మీరు చేపించారు లిక్కర్ స్కామ్, లిక్కర్ కుంభకోణంలో kick back system Jaganmohan Reddy గారు చెప్తేనే నేను చేశా అన్నారు. అతను మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ పర్సన్ ఏమో, ఆ పేరు చెప్పండి డైరెక్ట్గా. At least you're addressing the issue అనుకుంటారు. ఆ టచ్ చేయకుండా ఇలా మాట్లాడెళ్ళిపోతే ఎవరికి ఏమర్థమవుతుంది? ఇంకేమైనా జరుగుతున్నాయేమో రాష్ట్రంలో, మిస్లీడింగ్ లేదా సిచ్యువేషన్ ఈరోజు? Who are manufactured evidences who are going against you? Tell that first. Take the name, tell people directly. Don't just go like this in a vagabond way. ఇక్కడి నుంచి ఒకటి, ఇక్కడి నుంచి ఒకటి. Shoot the arrow properly. Raj Kasireddy కూడా తెలియాలి కదా, నన్ను ఇంకా సొంత మనిషిలాగా అనుకోవట్లేదు, నన్ను బయట వేస్తారు. అప్పుడున్న సిచ్యువేషన్ ఇంకా పూర్తిగా అప్రూవల్ మారిపోతాడో, లేకపోతే డిమోరలైజ్ అయిపోయి నేను చెప్పిన ఈ అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ లేదని బయటకు వస్తాడు. Why you want to shoot somewhere? Shoot it direct.
ఒక ఎవిడెన్స్, మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ క్రియేట్ చేయిస్తున్నారు. ఆ మనిషితో ఈ మనిషి పేరు చెప్పిస్తున్నారు, ఈ మనిషిని ఇలా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఎప్పుడు హిస్టరీలో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు జరగల. ఒక తప్పుడు సాంప్రదాయానికి పెద్ద
Sir, with due respect, నేను మళ్ళీ చెప్తున్నాను, Chandrababu నాయుడు గారిని ఎఫ్ఐఆర్ కాపీ లేకుండానే హుటాహుటిని అరెస్ట్ చేసింది మీ ప్రభుత్వంలో జరిగిన హయాంలో జరిగిన విషయం కాదా? ఏ వన్ నుంచి అందరికీ బెయిల్ ఉండగా Chandrababu నాయుడుకి మాత్రం యాభై మూడు రోజులు టిక్కలు రన్ చేసి ఏడిపించి రాష్ట్రం అంతా ఆయనకి ఇంతకంటే ఇంకెంత మెజారిటీ ఇవ్వాలని చెప్పి పోలింగ్ బూతులకి రాత్రి పదింటి దాకా హిస్టరిక్గా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఈసారి ఓటేయకపోతే ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంది, Chandrababu నాయుడు గారిని గెలిపించాలి, కూటమిని గెలిపించాలి అనే సిచ్యువేషన్ మర్చిపోయారా మీరు తీసుకొచ్చిన సిచ్యువేషన్ అప్పుడు? కాదా? మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ ఎలా ఉంటారో తెలుసా అండి? జిందాల్ గారు చెప్పిన వెంటనే ఇక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వకముందే మనం తీసుకొచ్చి ఐపీఎస్ ఆఫీసర్ విషాన్ గుల్లిని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకముందే టికెట్లు కొనేసి ముంబైకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ తీసుకొచ్చేసి కుక్కల గారి కొడుకు కంప్లైంట్ ఇచ్చాడు, నా ల్యాండ్ని అమ్మాయి ఫేక్గా అమ్మబోతుందని ఒక అగ్రిమెంట్ ఎంటర్ అయిందన్న విషయం మీద తీసుకొచ్చేసి హుటాహుటిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అండ్ ఈ మీటింగ్ పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓలో జరిపి అతన్ని పంపించినప్పుడు ఇది మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ అంటే ఇది manufactured evidence. Got the point?
ఆడవాళ్ళను, ఆడకూతుర్లను కూడా చూడకోకుండా కేవలం వీళ్ళకి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టిందని
వ్యతిరేకం కాదు, హ్యూమిలియేటింగ్గా.
ఇంత దౌర్జన్యంగా జరుగుతూ ఉంది. వంశీ అని ఇప్పటికి నెలన్నర అయిపోయింది. ఒక కేసులో బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన వెంటనే ఇంకొక కేసు, మళ్ళీ ఆ కేసులో బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ ఇంకొక కేసు. ఇప్పటికి పదకొండు కేసులు. ఒక కేసు అయిపోయినాక ఒక కేసు, ఒక కేసు అయిపోయినాక ఒక కేసు. రెండు నెలలు దాదాపుగా వంశీ ఈరోజు జైల్లోనే కనపడతా ఉన్నాడు. ఇంకొక దళితుడు.
నెలన్నర అన్నారు, రెండు నెలలు అన్నారు, కానీ అది కూడా తప్పే. ఈ శుక్రవారంతో వంద రోజులు, వంద రోజులు vallabhaneni vamsi ఉంది. అది మూడు నెలలు దాటి పది రోజులు ఉజ్జాయింపుగా లెక్క. నెలన్నర కాదు, రెండు నెలలు కాదు, నో ప్రాబ్లం. మీరు అందగాడని బ్రాండేసి వచ్చారు చూడండి, అప్పటి నుంచి ఇప్పటికి నూరు రోజులు దాటిపోయింది. వందో రోజు శుక్రవారంకి vallabhaneni vamsi హెల్త్ పరిస్థితి మీరు అందరూ చూస్తున్నారుగా. దగ్గుతానే వస్తున్నాడుగా బయటికి, తుమ్ముతానే వస్తున్నాడు కదా, కాళ్ళు లాగుతానే వస్తున్నాడు కదా. ఆఖరికి మనం ఒకసారి బ్యాక్గ్రౌండ్లోని ఇమేజ్ మనం క్రాస్ చెక్ చేసుకుంటే ఇందాక ముక్కు మీద ఒక డెంట్ కూడా ఉంది పాపం, ఏమైందో కూడా తెలియదు. ఒక కేసు తర్వాత ఒక కేసు. ఎందుకు vallabhaneni vamsi ఇన్ని తప్పుల మీద తప్పులు చేసావు అని ప్రశ్నించలేదు అప్పుడు? శిక్షకు అర్హుడు కాదా? ఫైన్. ఒకవేళ కేసు కనుక ఫ్యాక్ట్స్ కనుక సరిగ్గా లేవు అండ్ టైం ల్యాప్స్ ఎక్కువ ఉంది, కేసు ఫైల్ చేసే టైం ఇది పరిధి దాటిపోయింది అనుకున్నప్పుడు అడ్మిషన్ స్టేజ్లోనే మీరు కౌంటర్ వేసేయచ్చు. కోర్ట్సే యాక్సెప్ట్ చేయవై, అవి మీకు కూడా తెలుసు. కానీ ప్రజలకి తెలియకుండా ఒక డబ్బా గీసి వంశీని హింసిస్తున్నాడు, వంశీ హింస, వంశీ హింస, ఏంటండి ఇది? దానిపైన కోర్టులు ఉన్నాయి, కోర్టులు కేసులు యాక్సెప్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్లో యాక్సెప్టబుల్ కేసెస్ ఇవన్నీ. వంశీ పైన కేసు అయినాయి అన్ని టెన్యూర్లో జరిగినవే. సత్యవర్ధన్ కిడ్నాప్ చేసింది ఫ్రెష్ కేసు. మైన్లు తర్వాత నకిలీ ఇళ్ల పట్టకాలప్పుడు నకిలీ ఇళ్ల పట్టకాలు జరిగిన దానికి మీద మనకి పేర్లు తీసేసింది మన హయాంలోనే, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేశారు. మైన్లు దోపిడీ జరిగింది మన హయాంలోనే, గాంధీ బొమ్మ దగ్గర బెదిరించింది మన హయాంలోనే, గన్నవరంలో పీటీ వారెంట్లు ఉన్నాయి. ఏం చేస్తాము? టీడీపీ కార్యాలయం ధ్వంసం చేసింది ఆ కేసులో ఉంది కూడా మన హయాంలోనే. ఎంతసేపు ఇది మాట్లాడకుండా వంశీ అమాయకుడు, వంశీ నేరస్తుడు, వంశీ కొట్టేశారు, వంశీ పిటిషన్, వంశీ నెలన్నర, ఏంటండి ఇది? అసలు వంశీ పరిస్థితి ఏంటి నాకు ఇప్పుడు అర్థం కావట్లా. ఇదంతా పక్కన పెడితే వంశీ పైన కేసుల గురించి మాట్లాడడం, మన హయాంలో జరిగినప్పుడు అవకతవకల గురించి మాట్లాడడం, టీడీపీ గెలిచి కండువా మార్చి వైఎస్ఆర్సీపీకి వచ్చి అనరాని మాట్లాడినప్పుడు మాట్లాడడం, కేసులు పెడితే మాత్రం manufactured cases. I don't know why, I don't know why. ఈరోజు vallabhaneni vamsi అంటే ఒక ఎక్స్ ఎమ్మెల్యే కింద పేరుండేది. ఈరోజు మీరు చెప్పిన తర్వాత అమాయకుడు వంశీ, పదకొండు కేసులు వంశీ, బంబటి గారి దృష్టిలో పది కేసులు వంశీ, జనాల దృష్టిలో ఆరు కేసులు వంశీ, మళ్ళీ ఇంకా అంతా చాలా అంటే అందగాడు వంశీ.
ఈ మొత్తం క్లౌడ్లో వంశీ ఏమైపోయాడు? వంశీ ఏమైపోయాడు? మీరు కాదు, నేను అనుకుంటున్నాను ఈరోజు. అసలు ఇంత జరుగుతుంది అతను తెలియకుండా ఫోన్ ఉండదు, వివరాలు వెళ్ళవు. బయటకు వచ్చిన తర్వాత ఈ కంటెంట్ అంతా చూసిన తర్వాత మానసిక చింతన పెరిగిపోతుంది విపరీతంగా. సర్ది చెప్పాల్సింది పోయి, ఓదార్పులు గీదార్పులు ఇవ్వాల్సింది పోయి, ప్రతి ఒక్కడు భుజం తట్టాల్సింది పోయి, వెళ్ళి వాడిని తొక్కడమే పనిగా పెట్టుకుని వంశీని ఈరోజు అందరూ ఇలా అంటుంటే ఎలా? శాల్వాలు అవార్డులు రివార్డులు ఇవ్వాల్సింది పోయి న్యాయస్థానం ఇంత పర్ఫెక్ట్గా వెళ్తుందని చెప్పి ఇదే మీటింగ్లో మళ్ళీ మీరు వార్నింగ్లు ఇస్తారు జనాలకి. ఏం చెప్పాలి? బట్ ఎనీవేస్, vallabhaneni vamsi పైన జరిగిన కేసులు, పెట్టిన కేసులు కోర్ట్ యాక్సెప్టబుల్ కేసెసే, విచారణలో ఉన్నాయి. విచారణ నిరూపణ అయ్యేదాకా ఆరోపణలు ఫేస్ చేస్తున్న వంశీ కిందే చూడాలి ప్రతి ఒక్కళ్ళం. ఆరోపణలు ఫేస్ అయిపోయిన తర్వాత ఒకవేళ pre prove to be guilty Vamsi మరి obviously he will face the music, లేకపోతే హీస్ ఫ్రీ టు గో. కానీ కరెక్ట్గా ఎల్లుండి శుక్రవారంకి వంద రోజుల రిమైండ్లో ఉన్న పూర్తి చేసుకుంటున్న vallabhaneni vamsi ఏం చెప్పాలో నాకు తెలియదు మరి ఇంకా. But anyways, he is not a topic of joke. ప్రతి ఒక్కరిపైన మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ అయితే ఎవరు క్రియేట్ చేయట్లేదు. మ్యానుఫ్యాక్చర్డ్ టాక్ ఆపితే చాలామంది పడాల్సిన శిక్ష, పడాపలి గ్రడ్జ్ ఇవన్నీ ఉంటాయి చూడండి. అబ్బా ఇంత ఇంత చెప్తున్నారు వీళ్ళ గురించి, నాకు గ్రడ్జ్ రిలేటెడ్ అవుతుంది. అదంతా లేకుండా కూల్గా court will take its own course. I request everyone, whoever it might be, talk sensibly, so it will make a peaceful journey for the person who is aggrieved. అంతే, ఎంతకంటే ఏం లేదు. Thank you.